నమస్కారం, JP News కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గ రాజకీయాల్లో భాగంగా ఎన్నడూ లేని విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి వెంకటగిరి ప్రజలను, నాయకులను సమన్వయపరచడంలో సభాష్ అనిపించుకున్నారు.
ఆనం రామనారాయణ రెడ్డి వెంకటగిరి సంస్థాన రాజ కుటుంబీకులైన వెలుగోటి రాంప్రసాద్ ఏచంద్ర, ఎక్స్ ఎమ్మెల్యే సాయికృష్ణ ఏచంద్ర, ప్రముఖ పారిశ్రామికవేత్త అయిన యువరాజ సర్వజ్ఞ కుమార ఏచంద్రలతో వారి సంస్థానంలో భేటీ అయ్యారు. ఆనం రామనారాయణ రెడ్డి రాకను రాజేష్ కుటుంబీకులు సగర్వంగా ఆహ్వానం పలికి అమిత అభిమానం ఆనంపై చూపించారు. ఆనం రాజాసుల మధ్య కలయికతో సంస్థానం మొత్తం నియోజకవర్గ పలు మండలాల ఓటు బ్యాంకు నాయకులతో కిక్కిరిసిపోయింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ నందు ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ, రేపు 19వ తారీఖున ఇదే సంస్థానం నుండి ఎన్నికల ప్రచారం పెద్దలు రాజేష్ సూచనలు, సలహాలు మరియు వారి ఆధ్వర్యంలో మొదలవుతుందని అన్నారు. ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీలో ఉన్న పార్టీ నాయకులు, కార్యకర్తలు కొత్తగా వచ్చిన వారిని కలుపుకొని అందరూ ఏకతాటిపై నిలబడి ప్రతి ఓటును వైఎస్ జగన్ ముఖ్యమంత్రి అయ్యే విధంగా వేయించాలని అన్నారు. అదేవిధంగా వైఎస్ వివేకానందరెడ్డి ఎంతో మంచి వ్యక్తి అని, అటువంటి వ్యక్తి మరణానికి కారణమైన వారికి శిక్ష పడాలి అంటే జాతీయ స్థాయిలో దర్యాప్తు జరపాలని అన్నారు. అనంతరం డాక్టర్ సాయికృష్ణ ఏచంద్ర, యువరాజ సర్వజ్ఞ కుమార ఏచంద్రలు మాట్లాడుతూ, నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు కొరకు ఆనం నాయకత్వాన్ని బలపరుస్తున్నామని, మా వెన్నంటే ఉండి మాతో పాటు ఆనం గెలుపుకి కృషి చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల యొక్క జాబితాని ఆయన ప్రకటించడం జరిగింది.
వారి ప్రకటన అధికారికంగా వచ్చిన తర్వాత వెంకటగిరి నియోజకవర్గ పరిధిలో వైసీపీ అభ్యర్థిగా బరిలో నిలవడానికి నా పేరుని ఆయన పరిశీలన చేసి ఈరోజు ప్రకటన జాబితాలో నా పేరుతోటి వెంకటగిరి నియోజకవర్గానికి అభ్యర్థిగా ఉండమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంలో వెంకటగిరి నియోజకవర్గం గతంలో పునర్విభజన ప్రక్రియ జరిగిన తర్వాత రెండు నియోజకవర్గాల మేలు కలయికగా వెంకటగిరి నియోజకవర్గం ఏర్పడ్డది. నాటి రాపూరు, వెంకటగిరి 6 మండలాలు ఒక మున్సిపల్ పరిధిలో ఈ నియోజకవర్గం ఉంది. అలాగే ఈ నియోజకవర్గానికి వెంకటగిరికి ఒక చారిత్రక ప్రసిద్ధి కూడా ఉంది. వెంకటగిరి సంస్థానాధీశులు పూర్వీకుల నుంచి నేటి వరకు కూడా యాచేంద్రులు వారంతా కూడా ఈ ప్రాంతంలో సుపరిచితులై ఈ ప్రాంతానికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ తాము కూడా కొంత సమయం రాజకీయాల్లో పెట్టడం జరిగింది. ఈరోజు ఈ అభ్యర్థిత్వం ఖరారు అయిన తర్వాత స్వయంగా పెద్దలు రాంప్రసాద్ యాచేందర్ గారిని, సాయికృష్ణ యాచేందర్ గారిని, సర్వజ్ఞ యాచేందర్ గారిని ముగ్గురిని కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు మద్దతు ఇవ్వండి, మీ సహాయ సహకారాలు అందించండి, మీరు కూడా మీ ఆశీస్సులు మాకు అందించండి అని చెప్పి స్వయంగా కోరడానికే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నేను ఇవాళ నగరిలో వారి ముగ్గురిని కలుసుకునే ప్రయత్నం చేశాను. వారిని కలిసినప్పుడు ఎన్నో విషయాల మీద ఇష్టాగోష్ఠిగా మాట్లాడుకున్నాం. తర్వాత వారిని స్వయంగా ఆహ్వానించినప్పుడు సహృదయంతో వారు అంగీకరించి తప్పనిసరిగా మీ గెలుపులో మా భాగస్వామ్యం ఉంటుంది అని చెప్పి మాకు వారి ఆశీస్సులు ఇవ్వడానికి వారు ముందుకొచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. ఈ సందర్భంలో ప్రత్యేకంగా నేను పెద్దలు రాంప్రసాద్ యాచేంద్ర గారికి, అలాగే సాయికృష్ణ యాచేంద్ర గారికి, మాజీ శాసనసభ్యులు సర్వజ్ఞ యాచేంద్ర గారికి కూడా ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంగా వారికి నా ధన్యవాదాలని తెలియజేసుకుంటా ఉన్నాను. అవుతూ ఉంది మనకి. రేపటి నుంచి నామినేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. 10వ తారీఖుకి ఎన్నికల ప్రక్రియ పూర్తయి 11వ తారీఖున పోలింగ్కి పోయేటువంటి పరిస్థితి ఉంది. అతి తక్కువ సమయంలో వెంకటగిరి నియోజకవర్గంలో ప్రచారానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ మమ్మల్ని సరైనటువంటి మార్గంలో నడిపించండి, నాకు ఒక ప్రచార దిక్సూచిని చూపించండి అని చెప్పి వారిని నేను కోరాను. వారు దానికి ఆమోదించి మేము తప్పనిసరిగా మీకు అన్ని విధాలా సహకారం అందిస్తాము, ఎక్కడెక్కడ అవసరమైతే మీరు చెప్పండి, స్వయంగా మేము ఈ ప్రచార బాధ్యతల్లో మీకు సహకరిస్తామని చెప్పి వారు నాకు చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ ప్రచార బాధ్యత ఇంకా రేపటి నుంచి మొదలవుతుంది. మేము కూడా చేసేటువంటి ప్రయత్నంలో ఎక్కడ అవసరమైతే అక్కడ వారి సలహాలు సూచనలతో అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచార బాధ్యతల్ని చూస్తూ వారి సలహాలు సూచనల మేరకు ప్రచారాన్ని కొనసాగించడం కూడా జరుగుతుంది. అలాగే అనేక రకాల సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. వాటిని అధిగమించే ప్రయత్నంలో వారి ఆశీస్సులు నాకు ఎల్లవేళలా ఉంటాయని చెప్పి నేను ఆశిస్తూ, అలాగే వారిని స్వయంగా ఆహ్వానిస్తూ వారితో పాటు రేపు ఎన్నికల ప్రచార భాగస్వామ్యం వెంకటగిరి మున్సిపాలిటీలో ఇటీవలే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వైఎస్ఆర్ పార్టీలోకి ఆహ్వానించబడి పార్టీ బాధ్యతలను స్వీకరించిన శ్రీమతి శారద గారు, ఉన్నటువంటి పార్టీ నాయకత్వం అంతా ఉంది, కమిటీలు ఉన్నాయి, కన్వీనర్లు ఉన్నారు. అందరం కలిసి ఒక ప్రచార కార్యక్రమ ప్రణాళికను తయారు చేసుకుంటాం. ముందుగా మేమందరం కూర్చుని ఆ ప్రణాళిక తయారు చేసుకుని ఒక ప్రణాళికాబద్ధంగా వెంకటగిరి పట్టణంలో కానీ రూరల్ మండలాల్లో కానీ ప్రచారాన్ని నిర్వహించడం జరుగుతుంది. నేను ముందు చెప్పినట్లు సమయం తక్కువ, ప్రచారానికి ఉన్నటువంటి కాలం అతి చిన్నది, కానీ నియోజకవర్గం చాలా పెద్దది. ఈ నియోజకవర్గంలో అందరం కలిసి పనిచేస్తేనే, ఇది మా బాధ్యత అని కార్యకర్త దగ్గర నుంచి నాయకుల వరకు పనిచేస్తేనే అనుకున్నది సాధించగలమనేటువంటి విశ్వాసం, నమ్మకం నాకుంది. మా పార్టీ శ్రేణులన్నీ కూడా ఇందులో భాగస్వామి అయి ఎవరికి వారుగా ప్రచార బాధ్యతలు మోయాల్సిన అవసరం ఉందనేది నేను ప్రత్యేకంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను మీడియా ద్వారా. 19వ తారీఖున ఉదయం 10 గంటలకు ఇక్కడనే నగరిలోనే పెద్దలు ముగ్గురుతోటి మరికొంతమందిని కలుపుకొని భవిష్యత్ ప్రణాళికని ఇక్కడ తయారు చేసుకుంటాం. కొత్తగా పార్టీలోకి వచ్చే వాళ్ళందరినీ కూడా స్వయంగా ఆహ్వానించి వారికి పార్టీ బాధ్యతల్ని వాళ్ళకి అప్పగించడానికి 19వ తారీఖు ఉదయం 10 గంటలకు పెద్దల యొక్క సమక్షంలో ఆ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. పాపుకన్ను మధుసూదన్ రెడ్డి వారి అనుయాయులందరూ కూడా 19వ తేదీ మధ్యాహ్నం వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రవేశం ఉంటుంది. అది రాపూర్ మండలంలో జరుగుతుంది. ఈ విధంగా అందరినీ కలుపుకుపోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక విశ్వాసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ఒక అభిమానం, కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పట్ల ప్రజానీకానికి ఉన్నటువంటి నమ్మకం, ఆయన పట్ల ఉన్నటువంటి మంచి భావన, ఇవన్నీ కలిపి ఇవాళ వందలాదిగా వేలాదిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ఆకర్షితులై ప్రజలు ముందుకు వస్తున్నారు. మంచి స్పందన ఉంది ప్రజల్లో. జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రతిదాన్ని నమ్మి ప్రజలు ఇవాళ విశ్వాసంతో, ఆయన మీద నమ్మకంతో తన సుదీర్ఘ పాదయాత్రలో పరిణితి చెందిన నాయకుడిగా రాజకీయ చదరంగంలో ఒక మేలైనటువంటి ప్రక్రియతో ప్రజాస్వామ్య వ్యవస్థని కాపాడగలడు అనేటువంటి విశ్వాసంతో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడానికి ఇవాళ ఎక్కడికి వెళ్ళినా మహిళలు, యువకులు, యువతి యువకులు, అలాగే పెద్దవాళ్ళు, రైతాంగం, అన్ని వర్గాల ప్రజలు ముందుకు వస్తున్నారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యాన్ని చేరుకోవడంలో సమయం తక్కువ కానీ లక్ష్యాన్ని ఖచ్చితంగా చేరుకుంటామనేటువంటి విశ్వాసం, నమ్మకం మా అందరికీ ఉంది. పైపెచ్చి ఈరోజు స్వయంగా వారిని ఆహ్వానించడానికి నగరికి వచ్చినప్పుడు వారు చూపించినటువంటి ఆప్యాయత, వారు చూపించినటువంటి ప్రేమ, అలాగే సాయికృష్ణ యాచేంద్ర గారితోటి కలిసి శాసనసభ్యుడిగా ఆయనతోటి 5 సంవత్సరాల కాలం పనిచేసేటువంటి అవకాశం నాకు కలిగింది. గతంలో ఇద్దరం శాసనసభ్యులుగా పనిచేశాం. ఈ జిల్లా సమస్యల పరిష్కారంలో, ఈ ప్రాంత రైతాంగం యొక్క సమస్యల పరిష్కారంలో అనేక సందర్భాల్లో సలహాలు, సూచనలు ఇచ్చి నడిపించారు. ఇవాళ తిరిగి ఈ ఎన్నికల ప్రక్రియలో కూడా నడిపించడానికి వారు ముందుకొచ్చి వారి సహకారం, సహాయం, ఆశీస్సులు అందిస్తున్నందుకు వారికి, కుటుంబ సభ్యులకి, పెద్దలకి అందరికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ 19వ తారీఖు జరిగేటువంటి కార్యక్రమంలో పట్టణంలో కానీ రూరల్ మండలాల్లో కానీ ఏ విధంగా ఈ ఎన్నికల ప్రచారం ముందుకు సాగుతుందనే విషయంలో అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకుని ఆ ప్రణాళికాబద్ధంగా ఎన్నికల్ని ప్రచార బాధ్యతల్ని తీసుకుని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మొన్నటి జరిగిన సంఘటన వైఎస్ వివేకానందరెడ్డి గారిని అందరికీ తెలిసిన వ్యక్తి. ఆయనతోటి కలిసి నేను ఎమ్మెల్యేగా, మంత్రిగా కూడా పనిచేశాను. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయన పార్లమెంట్ సభ్యులు, అప్పుడు కడప పార్లమెంట్ సభ్యులు. ముఖ్యమంత్రి తమ్ముడుగా ఏ అధికారినైనా ఆయన పిలిచి ఉండొచ్చు, ఏ పని కావాలన్నా ఆదేశాలు ఇచ్చి చేయించుకొని ఉండొచ్చు. కానీ ఎప్పుడు కూడా తను ఒక ముఖ్యమంత్రి తమ్ముడినని, తను ఒక పార్లమెంటు సభ్యుడని ఆ అహం అనేటువంటిది లేనటువంటి వ్యక్తిని నేను చాలా కొద్ది మందిని చూశాను. వాళ్ళల్లో వివేకానంద రెడ్డి గారు ఒకరు. అటువంటి వ్యక్తి ఏదైనా ఒక చిన్న పని ఉంటే ఆయనే మంత్రుల ఛాంబర్లకు వెళ్ళేవాడు. ముఖ్యమంత్రి తమ్ముడిని మీరు నా దగ్గరికి రమ్మని ఏ రోజు పిలిచేవాడు కాదు ఎవరిని. ఏ అధికారిని దగ్గరికి కూడా ఆయన వెళ్ళేవాడు కానీ ఆయనకు ఫోన్ చేసో లేకుంటే ఆయన్ని రమ్మనో మనం తీసుకుపోయిన అర్జీలు ఇచ్చేవాడు కాదు. స్వయంగా వెళ్ళేవాడు, చెప్పేవాడు. ఇబ్బందికరమైన పరిస్థితులున్నా నచ్చజెప్పుకొని పనులు చేయించేవాడు. మాట తీరు కూడా చాలా మృదు స్వభావి. ఆయన తొందరపాటుగా ఏది మాట్లాడేవాడు కాదు. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు అంటూ ఉండేవాడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మేమందరం ఉంటే చిన్నవాళ్ళం, వయసులో ఉండేవాళ్ళం, రాజకీయాల్లో వచ్చామని చెప్పి. రాజకీయాల్లో మీరందరూ తెలుసుకోవాల్సింది ఒక విషయం, ఎంత అధికారం వచ్చినా, ఎంత ఎత్తు ఎదిగినా, ఎదిగే కొంది ఒదిగి ఉండండి, అప్పుడే మీరు రాజకీయాల్లో పైకి వస్తారని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు చెప్పారు. 100కి 100% ఆ మాటను కొనసాగించినటువంటి వ్యక్తి వైఎస్ వివేకానంద రెడ్డి. అంతటి మంచి స్వభావం కలిగిన వ్యక్తి దురదృష్టం ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది తర్వాత మాట్లాడుకుందాం. పాపం ఇవాళ మన మధ్య లేకుండా పోవడం. మిగిలిన విషయాలన్నీ కూడా మరి కాలమే పరిష్కరించాలి, వ్యవస్థలు పరిష్కరించాలి, ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీలు పరిష్కరించాలి, వాస్తవాలు ఏంటో వెలికి తీయాలి, దీని వెనక కుట్రదారులు ఎవరో బయటకు రావాలి. అంతే తప్ప ఇవాళ మనం ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగితే అవసరం ఉన్నా లేకపోయినా ప్రభుత్వం కానీ ప్రతిపక్షం కానీ ఊహాగానాలతో ప్రజల్ని మరింత ఇబ్బందులకు గురి చేయడం మంచిది కాదు. అందుకనే జరిగిన కార్యక్రమాలు జరుగుతున్నాయి, విచారణ జరుగుతుంది. విచారణ సరిగా జరుగుతుందా లేదా చూస్తాం. ఇక్కడ ఉన్నటువంటి విచారణ అధికారులు బాగా లేకుంటే ఈ ప్రభుత్వానికి సంబంధం లేనటువంటి విచారణ సంస్థల్ని కొత్త మధ్యవర్తిత్వంగా ఉండి, అలాగే కేంద్ర ప్రభుత్వంలో ఎన్నికల కమిషన్కి కంట్రోల్లో ఉన్నటువంటి వ్యవస్థల ద్వారా విచారణ చేయమని అడుగుతాం. ఆ విచారణలో ఏ విధమైన నివేదికలు వస్తాయి, ఎలా వస్తాయి, ఎవరు కారకులు అనేటువంటిది బయటపడుతుంది. అప్పటిదాకా ఈ రాజకీయ ఆరోపణలు అనేటువంటి దానిలో కాకుండా ఒంటరిగా నిలబడ్డటువంటి జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండడానికి రాష్ట్ర ప్రజానీకమంతా కదలి రావాలని, తాతను కోల్పోయాడు, తండ్రిని కోల్పోయాడు, పినతండ్రిని కోల్పోయాడు, తను హత్యా ప్రయత్నంలో ఆ కుట్రలో ఆయన నష్టపోయాడు. ఒక కుటుంబాన్ని టార్గెట్ చేసి రాజకీయాల్లో నిర్వీర్యం చేయాలని ఎవరన్నా ప్రయత్నం చేస్తే అది ప్రజాస్వామ్య వ్యవస్థకే గొడ్డలి పెట్టు లాంటిది. అటువంటి కార్యక్రమాలు లేకుండా వ్యవస్థల మీద నమ్మకంతో, ప్రజాస్వామ్యం రాజ్యాంగం మీద నమ్మకంతో ఇవాళ మేము ముందుకెళ్తున్నాం. ప్రతిపక్ష పార్టీలు అధికారంలోకి అడ్డు తగులుతున్నాయని చెప్పి నిర్వీర్యం చేయడమే లక్ష్యమైతే భవిష్యత్తులో రేపు మేము కూడా మిగలకపోవచ్చు. కాబట్టి భారతదేశం పూర్తి స్థాయి ప్రజాస్వామ్య రాజ్యాంగ భద్రత కలిగిన దేశం ఇది. ఈ దేశంలో అటువంటి అక్రమాలకి కుట్రలకి తావు లేకుండా చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలు పూర్తి స్థాయిలో పనిచేస్తాయని చెప్పి విశ్వాసం ఉంచి మేము కూడా ముందుకెళ్తూ ఉన్నాం. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఏమో తెలియదు, మాకు ఒక మాజీ ఆర్థిక మంత్రిగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వమే భద్రత కల్పించింది నాకు.
ఎందుకనో 2 రోజుల క్రితం నాకు ఒక లెటర్ పంపించారు, మీకు ఇచ్చిన భద్రతని మేము విత్డ్రా చేస్తున్నామని. మంచిదే, ప్రభుత్వ నిర్ణయం, నేను కాదనేదానికి వీలు కాదు. అవసరం లేదనుకున్నారేమో నాకు భద్రత, లేకుంటే భద్రత ఇచ్చిన దానివల్ల నేనేమైనా వేరే కార్యక్రమాల్లో ఉంటాననుకున్నారేమో తెలియదు. నాకు భద్రతని విత్డ్రా చేస్తున్నామని లేఖ మాత్రం పంపించారు. ఒక పోలీస్ అధికారి నాకు తీసుకొచ్చి ఇచ్చాడు. అట్లాగే మంచిది, మీ సెక్యూరిటీని మీరు తీసుకెళ్ళండి అన్నాను. తీసుకెళ్తున్నామని కూడా చెప్పారు నాకు. నేను హైదరాబాదుకి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ ఉన్నారు వాళ్ళిద్దరు నా కాడ. ఎందుకు మీరు పోలేదా అని అంటే, లేదు సార్, మళ్ళీ మిమ్మల్ని మీ దగ్గర ఉండమని చెప్పి మమ్మల్ని పంపించారు. ఎందుకు విత్డ్రా చేస్తున్నారో తెలియదు, ఎందుకు మళ్ళీ పెడుతున్నారో తెలియదు. కొంత ప్రతిపక్ష పార్టీల నాయకులతోనూ అభ్యర్థులతోనూ ప్రభుత్వం ఒక మిస్సింగ్ లింక్ లాగా, లేకుంటే ఒక మిస్అండర్స్టాండింగ్లో, ఒక అభద్రతా భావంలో ఉందేమో అని అనిపిస్తుంది. నేను ఇప్పుడు కాదు, నాకు 35 సంవత్సరాలుగా నాకు భద్రత ఉంది. అప్పుడు కూడా ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు కూడా నా గన్మెన్లు ఇచ్చారు ఆ రోజు. ఎందుకంటే నేను ఉండింది రాపూర్ నియోజకవర్గంలో, అక్కడ హై సెక్యూరిటీ జోన్ అని నాకు అప్పుడు కూడా కల్పించారు, ఇప్పుడు కూడా కల్పించారు. ఇప్పుడు కూడా ఆత్మకూరు, రాపూరు, వెంకటగిరి ఇవన్నీ హై సెక్యూరిటీ జోన్సే. ఎందుకు విత్డ్రా చేస్తా అన్నారో తెలియదు. ఇలా కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రభుత్వాలు ఏదో ఒక నిర్ణయం చేయాలి, వీళ్ళ భద్రతను తీసేస్తే వీళ్ళు ఏదో భయపడి మాకు సరెండర్ అవుతారు, లేదంటే భయపడి పారిపోతారు. ఇవన్నీ 40 ఏళ్ళుగా చూశాను నేను. 8 దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చిన నేను కేవలం ఒక భద్రతాధికారి కోసమే రాజకీయాల నుంచి పారిపోతాను అనుకుంటే అది ఈ ప్రభుత్వం యొక్క అనాలోచిత విధానం. కాబట్టి ఇవన్నీ ఉంటాయి, జరుగుతూనే ఉంటాయి. సహజంగా జరిగేటువంటి వాటిల్లో ఇటువంటి ప్రక్రియలు ఎవరో చెప్పుంటారు వీళ్ళని తీసేయండి అని, వాళ్ళని తీసేస్తామన్నారు. మళ్ళా ఎవరో చెప్పుంటారు తీసేస్తే పెద్ద ప్రమాదం అయ్యా, చెడ్డ పేరు వస్తుంది పెట్టండి అని, మళ్ళీ పొద్దున్నే పంపించారు. కాబట్టి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే ఇవాళ భద్రత కల్పించాల్సినటువంటి వ్యవస్థలో ప్రతిపక్ష నాయకుడికే భద్రత లేని పరిస్థితి ఏర్పడిందనేదే ఇవాళ మా అందరి వాదన, అదే మా బాధ కూడా. ఒక కుటుంబాన్ని రాజకీయాల్లో నుంచి నిర్వీర్యం చేసేస్తే మేము శాశ్వతమని ఎవరన్నా అనుకుంటే మరి ఈ దేశంలో దాదాపు 55 సంవత్సరాలు జవహర్లాల్ నెహ్రూ, శ్రీమతి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, ఇవాళ ఉన్నటువంటి రాహుల్ గాంధీ, వీళ్ళందరూ ఈ దేశంలో నిలబడి కలిగే వాళ్ళ రాజకీయాల్లో.
కాబట్టి వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తేనో లేకుంటే వ్యక్తుల్ని నిర్వీర్యం చేస్తేనో మనం అధికారంలో ఉంటామని అంటే పొరపాటు, అది తప్పు ఎప్పుడు కూడా. కాబట్టి నేను దానికి పెద్ద ప్రాధాన్యత కాదు, కానీ ఇప్పుడు సమయం వచ్చి మీరు అడిగారు కాబట్టి ఇవాళ చెప్పాల్సి వచ్చింది. మీరు ఇప్పుడు పార్టీలో ఇంకొక పార్టీలో అభ్యర్థిగా ఉన్న నన్ను బలపరుస్తున్నారు, పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు, ప్రచార బాధ్యత అంతా కూడా ఒక ప్రణాళికను తయారు చేసి నాకు ఇస్తున్నారు అని అన్నప్పుడే వారు ఏ విధంగా స్పందించారు, ఏ విధంగా మాతో నడవడానికి సిద్ధపడ్డారు, మమ్మల్ని నడపడంలో వాళ్ళు ఏ విధంగా ఒక్కొక్క అడుగు ముందుకేస్తున్నారు అనేటువంటిది మీకు అర్థమవుతుంది. ప్రత్యేకంగా కొన్ని విషయాల్లో మరీ లోతుగా మీరు దాన్ని ప్రశ్నించడం అంతా సమంజసం.
నాయకులు 5 సార్లు శాసనసభ్యులుగా మన జిల్లాలో అనేక చోట్ల దగ్గర వారు ఎన్నిక కాబడ్డారు. వారికి మంత్రివర్యులుగా, ఆర్థిక మంత్రివర్యులుగా ఎలలేని అనుభవం ఉంది. మన వెంకటగిరి ఒక వెనుకబడిన ప్రాంతం. వెంకటగిరికి ఎన్నో అవసరాలు ఉన్నాయి. ఈరోజు వెంకటగిరి అవసరాలు ఎటువంటివంటే కనీస మౌలిక సదుపాయాల్లో కొన్ని కూడా అందుబాటులో లేకుండా ఉన్నాయి. వారు ప్రాతినిధ్య ఎమ్మెల్యేగా ఉన్న ఆత్మకూరుతో పోల్చుకుంటే మన వెంకటగిరి పెద్దదైనా అక్కడ ఉన్న మౌలిక సదుపాయాలు కూడా మనకు కొన్ని లోపడ్డాయి. నేను ఎవరిని విమర్శించటం లేదు, ఎవరిని చేయలేదు అంటాం లేదు. కొన్ని కారణాల వల్ల మనం వెనకపడటం జరిగిపోయింది. మేము కూడా 2 సార్లు శాసనసభ్యులుగా ఇక్కడ మా కుటుంబ సభ్యులు ఉంటూ వచ్చారు. ఇటువంటి పరిస్థితుల్లో మనకు ఒక అనుభవవ్యక్తుడు ఒక ఎమ్మెల్యేగా ఉండి, ఒక శాసనసభ్యులుగా ఉండి మన వెంకటగిరి ప్రజలకి వాళ్ళ అనుభవం పనికి రావాలా, వాళ్ళ ఎక్స్పీరియన్స్తో ఒక అవసరాన్ని ఐడెంటిఫై చేయటమే కాదు, దాన్ని ఎట్ట సాధించాలంటాం, దాన్ని ఏ డిపార్ట్మెంట్లో ఫైల్ కదిలిస్తే, ఏ ఆఫీసర్ దగ్గర నుంచి కదిలిస్తే జరుగుతుంది అంటాం. ఇటువంటివన్నీ సాధించగలిగిన సమర్థత రామనారాయణ రెడ్డి గారి దగ్గర ఉందని, మన వెంకటగిరికి పునర్వైభవం వారు సాధించగలుగుతారని ఒక నమ్మకంతో, ఒక ఆశతో ఈరోజు వారితో నడిచేదానికి మేము సంసిద్ధమయ్యాం. పార్టీలు పదవుల కంటే మాకు వెంకటగిరి ప్రాంత అభివృద్ధి మాకు ముఖ్యం. వెంకటగిరి ప్రాంతం టౌన్ కాదు, చుట్టుపక్కల అభివృద్ధి మాకు ముఖ్యం. అభివృద్ధి కోసం ఆయన్ని గత మంత్రిగా ఉన్నప్పుడు నేను వ్యక్తిగతంగా కలిశాను. ఆయన ఆత్మకూరు ప్రాంతంలో అప్పుడు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు అక్కడ స్థానికులతో అభివృద్ధి గురించి వారు ఏ విధంగా డిస్కస్ చేస్తూ ఉన్నారు వారి చేంబర్లో చూశాను. ఆ రోజు నుంచి నా కోరికగా ఉన్నింది వారు ఇక్కడ శాసనసభ్యులై అదేవిధంగా సేవ మన వెంకటగిరి కూడా చేయాలని, ఇక్కడ అవసరాలు తీరవాలని, వారి అనుభవం అంతా మన పనికి రావాలని కోరికగా ఉండింది. ఆ దేవుడు నా మరునాడేమో ఈరోజు వారిని అభ్యర్థిగా పంపించారు.
ఈరోజు మేమే కాదు, వెంకటగిరి ఆత్మగౌరవం కోరుకుంటున్న ప్రతి ఒక్క వెంకటగిరి పౌరులు, ఎవరైతే వెంకటగిరిని పునర్వైభవం కోరుకుంటున్న వెంకటగిరి పౌరులు అందరూ, వెంకటగిరి అంటే టౌన్ ఒకటే కాదు, మాతో నడవాలని, రామనారాయణ రెడ్డి గారి విజయంలో పాలు పంచుకోవాలని ప్రార్థిస్తున్నాం. మా ధ్యేయం అంతా ఒకటే, సార్ కూడా చెప్పాం, to make Venkatagiri great again. Venkatagiri
అది రామనారాయణ రెడ్డి గారి అదృష్టమో వెంకటగిరి అదృష్టమో నాకు తెలియదు. కానీ నేను దాదాపు 60 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉంటే జనార్దన్ రెడ్డి గారు ఒకప్పుడు కంటెస్ట్ చేస్తే ముఖ్యమంత్రిగా ఉండి ఇక్కడ కంటెస్ట్ కాంగ్రెస్లో పార్టీ మేము కూడా చేసినాం. ఆయనకు రాజా గారు నిలబడ్డారు. ఆ రోజే ఇటువంటి ఉత్సాహం కనబడ్డది, ఒక ప్రవాహం ఆ రోజు రాజాగారు నిలబడ్డారు. ఆ పార్టీలో ఉండి మేము కూడా ఎక్కడ ఎలా పోతాం అని అనిపించే పరిస్థితి ఏర్పడింది ఆ రోజు. ఈ రోజు కూడా అటువంటి ప్రవాహం వచ్చింది. రాజా గారి సపోర్ట్ ఇవ్వడం, ఇటు ప్రవాహం రావడం, రాజా గారు రామనారాయణ రెడ్డి గారి విజయం ఈరోజే ఎన్ని లక్షలనేది చెప్పుకోవాలే కానీ విజయాన్ని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు.